ఇది కట్టుకథలు కాదు, పెట్టకథలు కాదు. ఆయన పుట్టుకతోనే చరిత్ర చెప్తుంది. ఈరోజు ఆ సమాధి ఖాళీగా ఉంది. ఆ సమాధిలో యేసు ప్రభు చనిపోయిన ఆ సమాధి నేటికి కూడా ఖాళీగా ఉంది. ఈరోజు 10 లక్షలు, 10 మిలియన్స్ పీపుల్ ప్రతిరోజు ప్రపంచం వ్యాప్తంగా ఆ ఇజ్రాయెల్ దేశానికి యెరూషలేములో ఆ సమాధి ఖాళీగా ఉంది. సజీవుడిగా జీవిస్తున్నాడు. నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప వేరొక మార్గం లేదు. యేసు క్రీస్తు నీ హృదయములో నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆహ్వానిస్తున్నావో, ప్రభువా నేనే పాపిని తండ్రి, నువ్వు ఎప్పుడైతే గ్రహిస్తావో, యేసు యందు విశ్వాసం ఎప్పుడైతే నువ్వు నమ్మకం ఉంచుతావో, యేసు క్రీస్తు నీ జీవితంలోకి ఎప్పుడైతే ఆహ్వానిస్తావో, ఆ రోజే నిజమైన క్రిస్మస్.